ఈ వీడియోలో యూడైస్ ప్లస్ సైట్లో ఫస్ట్ క్లాస్లో విద్యార్థులను ఏ విధంగా జాయిన్ చేయాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ముందుగా మనం స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ని ఓపెన్ చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేస్తే అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఇక్కడ ఉంటుందన్నమాట. దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మీకు ఇంకో పేజీ ఓపెన్ అవుతుంది. ఈ పేజీలో ఇక్కడ మీకు స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేయగానే ఈ విధంగా మనకి స్టూడెంట్ మాడ్యూల్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్ ఇస్తాము. పాస్వర్డ్ వద్ద మనం ఈ యూడైస్ ప్లస్ సైట్కి సంబంధించి ఏ పాస్వర్డ్ అయితే ఇచ్చామో ఇదివరకు సేమ్ అదే పాస్వర్డ్ ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. దీంట్లో అకాడమిక్ ఇయర్ వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ని సెలెక్ట్ చేయండి. తర్వాత నెక్స్ట్ ఈ విధంగా వస్తుంది. క్లోజ్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మనకి ఓపెన్ చేయగానే మనకి డాష్ బోర్డ్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్ విద్యార్థుల్ని యాడ్ చేయడానికి ఇక్కడ ఫస్ట్ క్లాస్ అని ఉంది కదా, అంటే ఇక్కడ ఫస్ట్ క్లాస్కి మాత్రమే మనం స్పెషల్గా విద్యార్థుల్ని యాడ్ చేస్తాం. ఇంకా రిమైనింగ్ క్లాసెస్ అంటే second, third, fourth, fifth, sixth ఇలా టెన్త్ క్లాస్ వరకు అయితే మనం ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా జాయిన్ చేస్తాం. ఎందుకంటే ఆల్రెడీ ఇదివరకే వారు యూడైజ్లో ఉంటారు కాబట్టి మనం ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా ఆ విద్యార్థులను యాడ్ చేస్తాం. కానీ ఫస్ట్ క్లాస్ వారు మాత్రం ఇప్పటి వరకు యూడైజ్లో యాడ్ అయ్యి ఉండరు కాబట్టి వారిని మనం యాడ్ ఆప్షన్ ద్వారా యాడ్ చేస్తాం. అది ఎక్కడంటే ఇలా మనం డాష్ బోర్డ్లో డౌన్ యారో ఉంది కదా, దీని మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి ఫస్ట్ క్లాస్కి ఎదురుగా వ్యూ ఆర్ మేనేజ్ అని చెప్పి వస్తుంది. దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేయగానే ఇప్పుడు ఇక్కడ మనకి క్లాసు సెక్షన్ దీనికి ఎదురుగా యాడ్ స్టూడెంట్ అని చెప్పేసి ఇక్కడ ఆప్షన్ని ఇన్సర్ట్ చేయటం జరిగింది. కాబట్టి మనం ఫస్ట్ క్లాసులో విద్యార్థుల్ని యాడ్ చేయాలంటే ఈ యాడ్ స్టూడెంట్ ఆప్షన్ని యూజ్ చేయాలి. అప్పుడు నెక్స్ట్ ఈ విధంగా మనకు ఓపెన్ అవుతుంది అనమాట. దీంట్లో ఫస్ట్ ఏం చేయాలంటే చెక్ ఆధార్ నంబర్ అవైలబిలిటీ అంటే ఫస్ట్ ఇక్కడ ఇచ్చిన ఈ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేయండి. సెలెక్ట్ చేసి ఇక్కడ విద్యార్థి యొక్క ఆధార్ నంబర్ ఇచ్చి గో మీద క్లిక్ చేయాలి. కంపల్సరీగా విద్యార్థి యొక్క ఆధార్ నంబర్ ఇచ్చేసేసి గో మీద క్లిక్ చేయాలి. ఇలా గో మీద క్లిక్ చేయగానే the Aadhaar number is not map to any student అని చెప్పి వస్తుంది. అంటే ఇప్పటి వరకు ఈ విద్యార్థి యూడైజ్లో జాయిన్ కాలేదని అర్థం. Not map to any student అంటే ఇప్పటి వరకు మ్యాపింగ్ అవ్వలేదు ఈ ఆధార్ నంబర్ ఏ విద్యార్థికి అని. అంటే ఈ విద్యార్థి ఫ్రెష్ స్టూడెంట్ యూడైజ్ ప్లస్లో మనం ఇప్పుడు జాయిన్ చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా ముందుగా ఆధార్ నెంబర్ ఇచ్చి గో మీద క్లిక్ చేయాలి. నెక్స్ట్ ఓకే మీద క్లిక్ చేయాలి.
ఓకే మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఒక సింపుల్ ఫామ్ అంటే జనరల్ ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. దీంట్లో ఏ వివరాలు అడిగారంటే ఇక్కడ స్టూడెంట్ నేమ్ని ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ జెండర్ని సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేస్తాము. డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేయడానికి ఇక్కడ మనకి క్యాలెండర్ సింబల్ ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా వస్తుంది. ఫస్ట్ ఏం చేయాలంటే ఇక్కడ మంత్ ఇయర్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ మనకి సంవత్సరాలు ఓపెన్ అవుతాయి. దీంట్లో ఇయర్ని సెలెక్ట్ చేసుకుంటాము, తర్వాత మంత్ని సెలెక్ట్ చేసుకుంటాము, తర్వాత డేట్ని సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా మనం డేట్ ఆఫ్ బర్త్ని సెలెక్ట్ చేస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఈ స్టూడెంట్ కోడ్ అనేది ఆప్షనల్ అనమాట. నెక్స్ట్ ఇక్కడ మదర్ నేమ్ ఇస్తాము, ఫాదర్ నేమ్ ఇస్తాము, గార్డియన్ నేము అంటే ఫాదర్ మదర్ కనుక లేకపోతే అప్పుడు మనం గార్డియన్ నేమ్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ ఆధార్ నెంబర్ ఆఫ్ స్టూడెంట్, ఇక్కడ విద్యార్థి యొక్క ఆధార్ నెంబర్ ఇక్కడ ఇస్తాము. తర్వాత name of student as per Aadhaar అంటే ఆధార్లో ఏ విధంగా అయితే పేరు ఉందో సేమ్ యాజ్ ఈజ్గా అదే పేరు ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ అడ్మిషన్ డేట్ ఇస్తాము. నెక్స్ట్ ఇక్కడ విద్యార్థి సిడబ్ల్యూఎస్ఎన్ చిల్డ్రన్ అయితే ఇక్కడ కంపల్సరీగా ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఈ విధంగా కంపల్సరీగా ముందు ఆధార్ నెంబర్తో చెక్ చేయాలి. ఇక్కడ మనం ఆధార్ నెంబర్ ఇచ్చి గో మీద క్లిక్ చేయగానే ఆల్రెడీ ఇదివరకే యూడైస్ ప్లస్ సైట్లో ఉంటే మనకి చూపించేస్తుంది, పలానా తరగతిలో పలానా స్కూల్లో ఉన్నారని చెప్పేసి మనకు చూపిస్తుంది. అలాంటప్పుడు మనం ఇంపోర్ట్ ఆప్షన్ ద్వారా ఆ విద్యార్థిని జాయిన్ చేస్తాము. కాబట్టి ఈ వివరాలను ఇచ్చేసేసేద్దాం. ఈ విధంగా ఈ డేటా మొత్తం ఇచ్చిన తర్వాత ఇక్కడ మనం ఫైనల్గా సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇక్కడ విద్యార్థి కనుక సిడబ్ల్యూఎస్ఎన్ అయితే మాత్రం కంపల్సరీగా ఎస్ అని చెప్పి ఇవ్వండి. ఫైనల్గా మనం సేవ్ మీద క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేయగానే ఇప్పుడు మనం ఇచ్చిన ఈ డేటాలో అక్కడ క్లాస్ ఒకటి చూపిస్తుంది, నెక్స్ట్ నేమ్ ఆఫ్ స్టూడెంట్ చూపిస్తుంది, father name, mother name, date of birth ఇవన్నీ కూడా ఒకసారి మనకి ప్రివ్యూ చూపిస్తుంది అనమాట. వీటన్నిటిని మనం ఏం చేయాలంటే ఇక్కడ చెక్ బాక్సెస్ ఉన్నాయి కదా, వీటితో మనం కన్ఫర్మ్ చేయాలి. ఇలా మనం టిక్ మార్క్ ఇచ్చామంటే ఈ వివరాలన్నీ కరెక్ట్గా ఉన్నాయి అని అర్థం అనమాట. తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాలి. ఇలా మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేసామంటే మాత్రం ఇంకా ఈ వివరాలు ఎడిట్ అవ్వవు అని చెప్పి ఇక్కడ మనకి చూపించడం జరిగింది. కాబట్టి ఒకసారి చెక్ చేసుకోండి, స్పెల్లింగ్స్ ఏం మిస్టేక్స్ లేకుండా కరెక్ట్గా ఈ డేట్ ఆఫ్ బర్త్ కూడా ఉందో లేదో చూసుకొని ఫైనల్గా మనం కన్ఫర్మ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా కన్ఫర్మ్ మీద క్లిక్ చేయగానే the student has been initiated successfully అని చెప్పి ఈ విధంగా వచ్చింది. నెక్స్ట్ యాడ్ న్యూ స్టూడెంట్ అని చెప్పేసి go to new entry list అని, ఫిల్ జనరల్ ప్రొఫైల్ అని చెప్పేసి ఈ విధంగా నెక్స్ట్ చూపించింది అనమాట. దీంట్లో యాడ్ న్యూ స్టూడెంట్ మీద క్లిక్ చేస్తే మరలా ఇంకొక విద్యార్థిని ఈ విధంగా యాడ్ చేస్తాము. ఫిల్ జనరల్ ప్రొఫైల్ మీద క్లిక్ చేద్దాం. ఇలా క్లిక్ చేస్తే మనకి ఇదివరకు general profile, enrolment profile, facility profile అని చెప్పి మూడు ఉంటాయి కదా, ఆ మూడు ఫామ్స్ కూడా ఇక్కడ మనకు ఓపెన్ అవుతాయి. ఆ వివరాలను కూడా కంపల్సరీగా ఇప్పుడు మనం అప్డేట్ అనేది చేయాల్సి ఉంటుంది. లేదు మనం బ్యాక్కి వెళ్ళిపోయామనుకోండి, డాష్ బోర్డ్లోకి వచ్చేసామనుకోండి, మరలా ఫస్ట్ క్లాస్కి ఎదురుగా ఈ యారో మీద క్లిక్ చేయండి, మరలా వ్యూ ఆర్ మేనేజ్ మీద క్లిక్ చేయండి.
ఇలా క్లిక్ చేస్తే ఇప్పుడు మనం ఫస్ట్ క్లాస్లో యాడ్ చేసిన విద్యార్థి వివరాలు ఇక్కడ మనకు కనిపిస్తాయి. అదేవిధంగా ఇక్కడ ఎంట్రీ స్టేటస్ అని చెప్పేసి not started అని చెప్పి వస్తుంది. అదేవిధంగా జీపీఈపీ, ఎఫ్ఈ ఫామ్స్ ఈ మూడు ఫామ్స్ కూడా ఇప్పుడు ఆ విద్యార్థికి ఓపెన్ అవుతాయి. కాబట్టి మనం కంపల్సరీగా ఫస్ట్ క్లాస్లో విద్యార్థుల్ని యాడ్ చేసామంటే ఈ general profile, enrolment profile, facility profile ఈ మూడింటిని కూడా కంపల్సరీగా అప్డేట్ చేస్తేనే హండ్రెడ్ పర్సెంట్ ఈ స్టూడెంట్ ఎంట్రీ అనేది పూర్తి అవటం జరుగుతుంది. కాబట్టి మనం ఈ విధంగా ఇందాక చూపినట్లుగా యాడ్ న్యూ స్టూడెంట్ ద్వారా జనరల్ ప్రొఫైల్లో విద్యార్థిని యాడ్ చేసిన తర్వాత బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇచ్చేసేసి నెక్స్ట్ మనం ఏం చేయాలంటే జనరల్ ప్రొఫైల్ ఫిల్ చేయాలి. దాని కొరకు జీపీ మీద క్లిక్ చేయండి. దీంట్లో ఇచ్చిన ఈ అడ్రస్ కానీ, పిన్ కోడ్ కానీ, మొబైల్ నెంబర్ కానీ వీటన్నిటిని కూడా ఈ వివరాలు ఇచ్చేసేసేసి దీనికి సంబంధించి ఈ జనరల్ ప్రొఫైల్ కానీ, ఈ ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ కానీ, ఫెసిలిటీస్ ప్రొఫైల్ కానీ ఏ విధంగా అప్డేట్ చేయాలి అనేది ఆల్రెడీ వీడియో అనేది చేయడం జరిగింది. దీంట్లో ఈ వివరాలన్నీ పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చేసేయండి. ఇచ్చేసేసి ఈ జనరల్ ప్రొఫైల్ని కూడా సేవ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఈ జనరల్ ప్రొఫైల్లో ఇంపార్టెంట్ ఏంటంటే విద్యార్థి కనుక సిడబ్ల్యూఎస్ఎన్ అయితే మాత్రం కంపల్సరీగా ఎస్ అని చెప్పి ఇవ్వండి. అప్పుడు టైప్ ఆఫ్ డిజేబిలిటీని సెలెక్ట్ చేసుకోండి కంపల్సరీగా. నెక్స్ట్ డిజేబిలిటీ సర్టిఫికేట్ ఉంటే ఎస్ అని చెప్పి ఇవ్వండి, లేదంటే నో అని చెప్పి ఇవ్వండి. ఒకవేళ సర్టిఫికేట్ ఉందని చెప్పిస్తే ఇక్కడ ఆ సర్టిఫికేట్లో ఉన్న పర్సంటేజ్ని కూడా కంపల్సరీగా ఎంటర్ అనేది చేయాల్సి ఉంటుంది. ఇలా మనం సిడబ్ల్యూఎస్ అని ఎస్ అని చెప్పి ఇస్తేనే ఆ విద్యార్థికి సంబంధించి గవర్నమెంట్ వారు ఇచ్చే ఆ బెనిఫిట్స్ కానీ ఆ ఫెసిలిటీస్ కానీ ఆ విద్యార్థికి అందటం జరుగుతాయి. అదేవిధంగా ఇక్కడ బ్లడ్ గ్రూప్ వచ్చేసరికి విద్యార్థికి తెలియకపోతే అండర్ ఇన్వెస్టిగేషన్ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకొని సేవ్ మీద క్లిక్ చేయండి. ఇలా మనం సేవ్ మీద క్లిక్ చేయగానే జనరల్ డేటా అప్డేటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పి ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ క్లోజ్ మీద క్లిక్ చేయండి. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. ఇలా నెక్స్ట్ మీద క్లిక్ చేస్తే ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ అనేది అందరికీ తెలిసిందే. దీంట్లో స్టూడెంట్ యొక్క admission number, admission date, medium, next language group. దీంట్లో మీడియం వచ్చేసరికి ఇక్కడ మనం మన పాఠశాలలో ఏ మీడియం ఉందో ఆ మీడియం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ ఇక్కడ లాంగ్వేజ్ గ్రూప్ వచ్చేసరికి తెలుగు, ఇంగ్లీష్ అని చెప్పి దీన్ని సెలెక్ట్ చేసుకుంటాము. Next status of student in previous academic year. Previous academic ఇయర్లో ఆ విద్యార్థి కనుక మన పాఠశాలలో ఉంటే సేమ్ స్కూల్ అని చెప్పిస్తాము. అంటే మన పాఠశాలలో కనుక అంగన్వాడీ అలాంటివి ఉండే అనుకోండి, అప్పుడు సేమ్ స్కూల్ ఇస్తాము. అలా కాకుండా వేరే స్కూల్ నుంచి వస్తే ఈ సెకండ్ది. అలా కాకుండా అంగన్వాడీ అంటే అంగన్వాడీ మన పాఠశాల లేకుండా వేరే చోట ఉందనుకోండి, అక్కడి నుంచి వచ్చారనుకోండి, అప్పుడు అంగన్వాడీ అని చెప్పి దీనిని సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా ప్రీవియస్ అకాడమిక్ ఇయర్ స్కూలింగ్ టైప్ని ఇక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాము. ఈ విధంగా మనం ఈ ఎన్రోల్మెంట్ ప్రొఫైల్ని కూడా ఫిల్ చేసేసి సేవ్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా సేవ్ మీద క్లిక్ చేయగానే ఈ విధంగా ఇది సేవ్ అవుతుంది. తర్వాత నెక్స్ట్ మీద క్లిక్ చేయాలి. అప్పుడు మనకి ఫెసిలిటీస్ ప్రొఫైల్ అనేది ఇక్కడ మనకి ఓపెన్ అవడం జరుగుతుంది. దీంట్లో ఇక్కడ మనం ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకొని ఇప్పుడు ఆ విద్యార్థికి టెక్స్ట్ బుక్స్, ఫ్రీ యూనిఫామ్స్ ఇవన్నీ ఇస్తున్నాం కాబట్టి ఇక్కడ ఎస్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోవాలి. ఆ విద్యార్థి కనుక ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అప్లికబుల్ అయితే ఈ ఫ్రీ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీని కూడా సెలెక్ట్ చేయండి. అదేవిధంగా తర్వాత ఇక్కడ కొన్ని ఎస్ నోలు అడుగుతుంది. వీటన్నిటిని కూడా మీరు ఆ విద్యార్థికి అప్లికబుల్ అయితే ఎస్ అని చెప్పి ఉండి, లేదంటే నో అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా ఇక్కడ మనం కంపల్సరీగా తల్లికి వందనం విద్యార్థికి పడాలంటే ఇక్కడ కంపల్సరీగా mother Aadhaar number, father Aadhaar number కంపల్సరీగా మనం ఇవ్వవలసి ఉంటుంది. ఈ వివరాలని ఇవ్వటం మర్చిపోవద్దు. ఇవి రెండు కూడా ఇవ్వండి. నెక్స్ట్ ఇక్కడ కూడా మనకి ఎస్ నోలు అడుగుతుంది. వీటన్నిటిని కూడా ఒకసారి చూసేసి మనం విద్యార్థికి అప్లికబుల్ అవుతున్నాయా లేదా అనేది చెక్ చేసుకోండి. అదేవిధంగా స్టూడెంట్ హైట్, వెయిట్ వీటిని కూడా మనం ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది కంపల్సరీగా. నెక్స్ట్ ఇక్కడ డిస్టెన్స్ ఇవ్వాలి, అంటే approximate distance of student residence to school. ఇక్కడ దీనిని మనం కరెక్ట్గా ఇస్తే ఆ విద్యార్థికి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ అనేది గవర్నమెంట్ వారు ఆ అమౌంట్ అనేది ఇవ్వటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ కనుక ఎక్కువ డిస్టెన్స్ ఉంటే కంపల్సరీగా ఈ డిస్టెన్స్ని కూడా సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ ఆ విద్యార్థి యొక్క ఫాదరు, మదరు వారికి సంబంధించి హయ్యర్ ఎడ్యుకేషన్ వారు చదువుకున్నట్లయితే ఎక్కడి వరకు చదువుకున్నారు, ప్రైమరీనా, యూపీనా, సెకండరీనా, హయ్యర్ సెకండరీనా, లేదంటే అసలు స్కూల్కే వెళ్ళలేదా, ఈ విధంగా ఈ టైప్ని కూడా సెలెక్ట్ చేసుకోవాలి. ఎడ్యుకేషన్ టైప్ని ఫాదర్ మదర్కి సంబంధించి ఈ విధంగా దీంట్లో mother Aadhaar number, father Aadhaar number చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ఇచ్చేసేసి ఫైనల్గా సేవ్ మీద క్లిక్ చేస్తూ ఉంటుంది. ఈ విధంగా మనం ఈ ఫెసిలిటీ డేటాను కూడా అప్డేట్ చేస్తే ఈ విధంగా సక్సెస్ఫుల్ అని చెప్పి వస్తుంది. తర్వాత ఫైనల్గా నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ మొత్తం మనకు ప్రివ్యూ చూపిస్తుంది. మనం ఫైనల్గా ఏం చేయాలంటే కంపల్సరీగా కంప్లీట్ డేటా మీద క్లిక్ చేయాలి. దీని మీద క్లిక్ చేస్తే అప్పుడు నెక్స్ట్ ఇట్లా వస్తుంది. ఓకే మీద క్లిక్ చేయండి. Next data completion is complete. ఇప్పుడు మాత్రమే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఫస్ట్ క్లాస్లో విద్యార్థులు యాడ్ అయినట్లు లెక్క. ఇప్పుడు back to school dash board మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయగానే నెక్స్ట్ మరలా మనకి డాష్ బోర్డ్ అనేది వస్తుంది. దీంట్లో ఫస్ట్ క్లాస్కి ఎదురుగా ఈ డౌన్ యారో మీద క్లిక్ చేసిన తర్వాత వ్యూఆర్ మేనేజ్లోకి వెళ్ళండి. ఇక్కడ మనకి ఎంట్రీ స్టేటస్ అనేది ఇప్పుడు కంప్లీటెడ్ అని చెప్పి రావడం జరిగింది. అదేవిధంగా విద్యార్థికి సంబంధించి జీపీ, ఈపీ, ఎఫ్ఈ ఫామ్స్ కూడా గ్రీన్ కలర్లోకి వచ్చేసాయి. ఈ విధంగా మనం కంపల్సరీగా ఫస్ట్ క్లాస్లో విద్యార్థుల్ని యాడ్ చేసినప్పుడు ఈ మూడు ఫామ్స్ని కూడా కంపల్సరీగా అప్డేట్ అనేది చేయాలి. నెక్స్ట్ పెన్ నెంబర్ అనేది తర్వాత జనరేట్ అవుతుంది. ఇది మనకి డిపార్ట్మెంట్ వారు చూసుకుంటారు. ఈ విధంగా ఫస్ట్ క్లాస్లో విద్యార్థులను యూడైస్ ప్లస్ సైట్లో యాడ్ స్టూడెంట్ ఆప్షన్ ద్వారా ఈ విధంగా కంపల్సరీగా అప్డేట్ అనేది చేస్తుంటుంది.